హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము చూపించే రెసిపీ ఏంటంటే చిట్టి చిట్టి బూరెలండి. పిల్లలకి స్నాక్స్కి మనం చక్కగా బాక్స్లో పెట్టే విధానంగా అండి చిట్టి చిట్టి బూరెలు అనమాట. కొబ్బరితో మనం పాకం పట్టుకుని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇదిగోండి, మనం ఫస్ట్ పిండి తడి పిండి అయితే పట్టించుకుని అది ఆరకుండా ఇలా అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్. తర్వాత దాంట్లో కావాల్సినవి కొబ్బరి తురుము, యాలకుల పొడి అన్నమాట. ఇది యాలకుల పొడి సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత బెల్లాన్ని కాసేపు కాగబెట్టి తర్వాత వడగట్టి మనం పాకం అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా గట్టి పాకం పట్టుకోవాలండి, తీగ పాకం అన్నమాట. మనం ఉండకు వచ్చేటట్టు పట్టుకోవాలి. అలా అయితే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఇంట్లో మనం చాలా టేస్టీగా, కొంచెం దీంట్లో నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉండిద్ది అనమాట. ఇదిగోండి, నేను పాకం ఎలా పడుతున్నాను అనేది చూపిస్తున్నాను. ఇలా వాటర్ కొంచెం ప్లేట్లు వేసుకుని చూస్తే మనకి తెలిసిపోయిద్ది అనమాట పాకం ఎలా వస్తుంది అనేది. ఇంకా పాకం రాలేదండి, ఇంకా రావాలన్నమాట. నేను ఇంకా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉండటం వల్ల అడుగు అంటకుండా ఉండిద్ది. ఇంకా మధ్య మధ్యలో పాకం ఎలా వస్తుంది అనేది చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, దగ్గర పడిపోయింది అనమాట పాకం. అదిగోండి, ఇలా ఉండకైతే వచ్చేసేయాలి. కొంచెం అయితే సరిపోయిద్ది అనమాట. ఇంకా కొంచెం ఇదిగోండి, ఇలా ఉండకైతే మనకి చేతికి వచ్చేసేయాలన్నమాట. ఇది ఇంకా రావట్లేదు. ఒక నిమిషం పాటు అయితే మనం ఇలా తిప్పేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చూసుకుంటే మళ్ళీ చూస్తే ఇలా అయితే ఉండకైతే వచ్చేసింది ఈసారి అయితే. ఇదిగోండి, ఇలా చేతికి కూడా వచ్చేస్తుంది అనమాట. పాకం అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. మనం దీంట్లో కొబ్బరి అయితే వేసేసుకుని కలిపేసుకోవాలి. మన ఇష్టం అండి ఎంత కొబ్బరి వేసుకుంటే, పిల్లలు కదా ఎక్కువ కొబ్బరి వేసుకోకుండా ఒక అర చిప్ప ఒక చిప్ప అయితే సరిపోయిద్ది. నేనైతే ఒక పెద్ద చిప్ప అయితే వేస్తాను అనమాట. కొబ్బరి ఒక కప్పుకి అయితే అయ్యింది. ఆ చిప్పని తురుముకోవచ్చు, మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇంట్లోనే బయట తీసుకొచ్చే ఫుడ్ పిల్లలకి పడతాయి, పడకపోతాయి అండి. ఇప్పుడు ఆయిల్స్ బయట మంచిగా చేయట్లేదు అనమాట. ఇంట్లోనే మనం పిల్లలకి చిన్న చిన్నగా ఇలా ప్రిపేర్ చేసుకుని స్నాక్స్ బాక్సుల్లోకి పెట్టుకుంటే వాళ్ళు కూడా ఇష్టంగా చక్కగా తింటారనమాట.
ఊర్లో
ఇలా బాగా కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయిద్ది. కొబ్బరి యాలకుల పొడి బాగా చక్కగా కలిసిపోయిద్ది.
ఏదో
ఇప్పుడు బాగా కలిసిపోయినాక మనం ఒక ఐదు నిమిషాల పాటు ఇలా తిప్పేసుకోవాలి.
దీంట్లో కొంచెం కొంచెంగా పిండి వేసుకుని తిప్పుకోవాలండి. నేను ఒక్కదాన్నే, నాకు వీలు కుదరట్లేదు వీడియో చేయడానికి కూడా. కొంచెం కొంచెం అయితే వేసుకుని నేను తిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్.
కొంచెం కొంచెం వేసేసుకుంటా ఇలా కలుపుకుంటాము. వేడి మీదే కలుపుకోవాలి.
అలాగే వేసుకుని కొంచెం కొంచెం నేనే కలుపుకుంటున్నాను.
తీసి ఇలా చేసి ఇలా కలుపుకుంటాను.
ఇలా మనకి చక్కగా వచ్చేటట్టు, ఎక్కువ వేయకూడదు అలాగని తక్కువ వేయకూడదు. చక్కగా మనకు సరిపడ మీడియంలో వేసుకుని ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి పిండిని.
పెట్టాడు అబ్బాయి.
ఇలా అయితే ఇలా ప్రిపేర్ చేసుకుని చక్కగా ఇదిగోండి ఉండకైతే ఇలా వచ్చేయాలన్నమాట. ఆయిల్ది ఎలా అయితే ఉండిద్ది పేపర్ మనం కట్ చేసుకుని ఇలా పేపర్ మీద ఉండలు అయితే పెట్టుకుని నూనె వేడెక్కినాక నూనె అయితే పోసుకుని వేడెక్కిపోద్ది. లోపు వీటెక్కేసినాక మనం ఈ ఉండని చక్కగా చేసుకుని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో అయితే చేసుకోవాలండి. ఇలా పర్ఫెక్ట్గా చక్కగా రావాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా చీలిపోయినట్టు రాకూడదు అది. అందుకనే నేను మళ్ళీ ఉండ చక్కగా చుట్టుకుంటున్నాను. ఇలా చుట్టుకుని చక్కగా మళ్ళీ ఒత్తుకుని ముందు ఆయిల్తో పోసుకుని నెయ్యి అయినా వేసుకోవచ్చు, నెయ్యితో అయినా సరే ఉండలు చుట్టుకుంటే ఇంకా జస్ట్ మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో అయితే వేసుకుని ఇలా చక్కగా ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. అలా ఫస్ట్ ఒకటి రెండు వేసుకుని చూడాలి. అది పైకి వస్తుంది అన్నప్పుడు మనం ఇంకొకటి వేసుకోవాలన్నమాట. ఎమ్మటెమ్మటే ఒక్కసారి వేసుకోకూడదు, ఒకటి తర్వాత ఒకటి తీసుకోవాలి. ఫస్ట్ నాలుగైదు సార్లు అలాగే చేయాలి. తర్వాత అవి పర్ఫెక్ట్గా వస్తున్నాయి, బాగా ఉబ్బు వస్తున్నాయి అన్న. ఇదిగోండి ఇది బాగా వచ్చిందనమాట బూరి, చక్క చిట్టి బూరి అనమాట. అలా నేను కొన్ని అయితే ఒకటి తర్వాత ఒకటి కొన్ని అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇవిగోండి ఇవి చాలా బాగా వచ్చినాయి. అసలు ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా చాలా బాగున్నాయి అన్నమాట. టేస్ట్ కూడా చూస్తారు మా వాళ్ళు. ఇదిగోండి చిట్టి చిట్టి బూరెలు స్నాక్స్ బాక్స్లో ఈజీగా పెట్టి పంపించడానికి పిల్లలకి. బెల్లం కొబ్బరి చాలా బలం అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. చిన్ని చిన్నగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకునే చిట్టి చిట్టి బూరెలు అనమాట. ఓ పెద్దగా చేసుకోవాల్సినంత అవసరం లేదు. పిల్లలకి ఇలా చిన్న చిన్నగా చేసి పెడితే ఇష్టంగా తింటారు.
ఎంతసేపు చూపిస్తావు? ఇరిపి ఇరిపి
కొబ్బరి కొంచెం వేసుకుని చేసి పెట్టచ్చు ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత మళ్ళీ వాయిస్ అంతా కట్ చేసి.